హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి అయితే మనం మొన్న ఒక వీడియో అయితే చేశాను కదండి. ఒక శారీ గురించి నేను చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైనా అది చూసినట్లయితే ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఆ రోజు నేను చెప్పిన విధంగా ఈ రోజు అయితే మేము ముందుకైతే మళ్ళీ వచ్చాను. మొన్న చెప్పాను నేను, ఇదే శారీకి బ్లౌజ్ వచ్చింది కదా, ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది, నేను చూపించాను మీకు. ఇంత పల్చటి శారీ ఇది, చాలా పల్చటి శారీ. దీని మీద మనకు బ్లౌజ్ వస్తుందా రాదా అనేసి చాలా మందికి అయితే డౌట్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ట్రెండింగ్ డిజైన్ ఇదే అండి. ట్రెండింగ్లో ఉన్న శారీస్ కూడా ఇవే కదా. చాలామంది మనం తీసుకుంటాము. తీసుకున్న తర్వాత దీనికి డిజైన్ అంటే ఇదంటే ఎల్లో, నేను మొన్న కూడా చెప్పాను, ఇది ఎల్లో కాబట్టి దొరకవచ్చు. ఇంకా సేమ్ వేరు వేరు కలర్స్ అయితే దొరకకపోవచ్చు కదా, బయట సేమ్ కలర్ దొరకవు కదా. అలా అని చెప్పేసి శారీ మీద వచ్చిన బ్లౌజ్కి మనం వేసుకోనికి ఉంటుందా రాదా, వస్తుందా రాదా అనేసి అసలు అయితే మనం అనుకున్నాము. అది ఎలా వచ్చిందో ఏంటి నేనైతే చూపిస్తానండి. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలరు. మొన్న నేను మీకు చూపించాను, ఆల్రెడీ మీరు చూసారు. చూడండి ఎంత పల్చటి క్లాత్. చూడండి, ఇంత పల్చటి క్లాత్కి మనకు పడుతుందా పడదా, అసలు వస్తుందా రాదా అనేసి మనకు ఒక డౌట్ తోటి అయితే మనం ఈ వీడియో చేస్తున్నానని కూడా నేను మీకు చెప్పడం అయితే జరిగింది. సేమ్ అలానే మళ్ళీ మీ ముందుకైతే రావడం కూడా జరిగింది. చూడండి, ఇంత పలచటి క్లాత్ కూడా మనం ఇలా అయితే డిజైన్ చేసామండి. ఇలా అయితే మనం డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా అక్క డౌట్స్ ఇది అని మీరు నాకు పెట్టడం కూడా పెట్టొచ్చండి, కామెంట్ కూడా. చూడండి, ఎక్కడైనా చిన్న డ్యామేజ్ కానీ, ఎక్కడైనా గిత్త ముడత కానీ, లేదంటే ఒక దారం గుంజడం కానీ అలా ఏమైనా ఉందా, ఎక్కడ కూడా లేదండి. ఇంత నీట్గా వచ్చింది ఈ డిజైన్. దీని మీద కూడా పలచటి క్లాత్ మీద కూడా మనం చాలా రిస్క్ తీసుకొని ఇలాంటి డిజైన్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఇలాంటి మరెన్నో డిజైన్స్ కోసం మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం చూడండి ఎలా ఉందో. ఫ్రంట్ చూడండి నేను ఎలా వేసానో. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్ ఇది. ఇంకొకటి వచ్చేసి హ్యాండ్ చూడండి, హ్యాండ్ కూడా చూడండి ఎలా వచ్చిందో. కాకపోతే లైట్ ఎలుగు కదా అండి, రెడ్, ఇది టమాటా రెడ్ అండి. చాలా థిక్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే లైట్, కొంచెం లైట్ కలర్ లాగా కనిపిస్తుందండి. చూడండి, చాలా అంటే చాలా రెడ్, థిక్కు రెడ్ అండి ఇది. చాలా బాగుంది కలర్ అయితే. ఎల్లో కూడా థిక్కు ఎల్లో, ఎల్లో కూడా చాలా మంచి ఎల్లో అండి. ఎల్లోలో లైట్ కలర్ కానీ అలా లేదు, ఇది నిండు ఎల్లో, నిండుగా ఉంటుంది కదా ఎల్లో కలర్లో, అలాంటి నిండు ఎల్లో అండి. చూడండి, మనమైతే ఇలా వేసాము. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ప్లీజ్ ఎవరికైనా ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఉన్నా, లేదంటే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనకు మళ్ళీ వాళ్ళు చెప్పొచ్చండి. నేను దానికి వాళ్ళకు రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది చెప్పడానికి ఈరోజు మీ ముందుకైతే వచ్చానండి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా వస్తుందా రాదా అని నేను మళ్ళీ మీకు చెప్పాలి, చూపిస్తా అని చెప్పాను కదా, సేమ్ అదే చూపించడానికి అయితే వచ్చానండి. చూపించాను కదా. ఓకే, ఇది శారీ, ఇది బ్లౌజ్. చూడండి, ఇది శారీ మనం వేసింది, ఇది బ్లౌజ్.
కదా, ఇదే కదా చూడండి, ఇది రెడ్ శారీ. దీనికి ఈ కట్ వర్క్ ఎలా అయితే ఎల్లో వచ్చిందో బ్లౌజ్ కూడా అలా ఇవ్వడం జరిగింది. దీనికి మనం ఇలా డిజైన్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి ఎలా ఉంది ఏంటి అని అయితే మీరు కామెంట్ అయితే చేయొచ్చండి. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఓకే మరి, బాయ్.